హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఇవాల్టి వీడియో వచ్చేసి చాలా కొద్దిగా ఇడ్లీ పిండి మిగిలిపోయినప్పుడు ఏం చేయాలో అర్థం కాదు. అది కూడా మళ్ళీ ఇడ్లీలు పునుగులు అంటే తినబుద్ధి కాదు, ఎప్పుడు రొటీన్ లాగా అనిపిస్తుంది కదండి. అందుకని ఇక్కడ నాకు 2 గరిటెల ఇడ్లీ పిండి మిగిలితే అందులో నేను 2 స్పూన్ల ఓట్స్ పిండి వేశాను. అదేవిధంగా 2 స్పూన్ల గోధుమ పిండి వేశానండి. అలాగే కొంచెం జీలకర్ర వేసుకున్నాను. తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. మనము హెల్తీ Breakfast చేస్తున్నాం, అది కూడా వెజిటేబుల్స్ యాడ్ చేసుకొని చేసుకుంటున్నాము. చాలా రుచిగా ఉంటుంది. ఇందులో ఉల్లిపాయలు, క్యారెట్, అలాగే టమాటో, కొత్తిమీర, పుదీనా వేసుకొని బాగా కలుపుకోవాలి. కావాలంటే మీరు క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చండి. కలుపుకునేటప్పుడు కొంచెం టైట్గా అనిపిస్తే వాటర్ యాడ్ చేసుకొని ఉతప్ప పిండిలాగా కలుపుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది, అదేవిధంగా చాలా హెల్తీగా కూడా ఉంటుంది. ఆల్రెడీ మనకి ఇక్కడ ఇడ్లీ పిండి వచ్చేసి పులిసి ఉంటుంది కాబట్టి మంచి టేస్ట్ వస్తుందండి. నెరి పుల్లగా ఉండకుండా మనము ఇందులో గోధుమ పిండి, ఓట్స్ పిండి యాడ్ చేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ప్యాన్కి నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకొని ఊతప్పలాగా పోసుకోవడమే అండి. చాలా టేస్టీగా ఉంటుంది. నెరీ పలచగా కాకుండా నెరీ మందంగా కాకుండా మీడియంగా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం స్పూన్ తోటి ఈ విధంగా స్ప్రెడ్ చేయండి. అలాగే చుట్టూరా మళ్ళీ ఆయిల్ కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకొని మూత పెట్టి ఒకవైపు బాగా కాలిన తర్వాత మూత తీసి ఇంకోవైపు కూడా కాల్చుకోవాలండి. అంతే ఫ్రెండ్స్, ఇడ్లీ పిండితో ఊతప్ప అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ రొటీన్గా ఇడ్లీలు పునుగులు కాకుండా ఈ విధంగా healthy breakfast vegetable uttappam try చేయండి ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.